భగవంతుని వద్ద కోరికలను కోరడం ఎందుకు? నిజంగా దేవుని ముందు చెప్పుకునే కోరికలు నెరవేరుతాయా? సాధారణంగా చాలామంది భక్తులు భగవంతునికి నమస్కరించి తమ యొక్క కోరికలను చెప్పుకుంటారు. అసలు భగవంతుని వద్ద కోరికలను కోరడం ఎందుకు? నిజంగా దేవుని ముందు చెప్పుకునే కోరికలు నెరవేరుతాయా? భగవంతుని ముందు నిలబడి నమస్కరించి ఏ కోరిక కోరకపోవడం కంటే ఉత్తమం ఇంకోటి ఉండదు. ఎందుచేతనంటే మనం ఏ ఉద్దేశంతో భగవంతుని వద్దకు వచ్చి నమస్కరించామో స్వామికి తెలుసు. అసలు దేవుని వద్ద కోరికలను కోరడం ఎందుకంటే మన యొక్క కష్టాన్ని చెప్పుకోవడానికి మాత్రమే. అంతేకాని మన కోరికలను స్వామికి చెప్పకపోతే అనుగ్రహించడని కాదు. ఆర్తితో నేను స్వామికి చెప్పకుండా ఉండలేక కానీ నేను చెప్పకపోతే ఆయనకి తెలియంది కాదు అని మనస్సులో ఏదైనా కష్టం ఉంటే కోరిక రూపంలో చెప్పుకుంటే తప్పక స్వామి అనుగ్రహం కలిగి కోరికలు నెరవేరుతాయి.